సల్మాన్ ఖాన్ లాంటి వాళ్ళకి అదే రోజు సుప్రీంకోర్టులో బెయిల్ దక్కదు. న్యాయం అందరికీ సమానం అన్నమాట. ఇక అలసత్వానికి, వాయిదాల పర్వానికి కూడా ముగింపిక. బెయిల్ కేసులన్నింటికీ ప్రభుత్వ న్యాయవాదికి ముందస్తు కాపీని తప్పనిసరి చేశారు. పాత కేసుల విచారణల నుంచి తప్పించుకోవడానికి వాయిదా లేఖలు ఇచ్చే పద్ధతికి ఇంకా గేట్లు క్లోజ్ చేశారనమాట. అంటే ప్రజాస్వామ్యానికి 4 స్తంభాలుగా చెప్పే పాలనా వ్యవస్థ, శాసన వ్యవస్థ, మీడియా కొంచెం వాటి మీద నమ్మకం కోల్పోయిన స్థితిలో ప్రజలు అంతిమంగా న్యాయస్థానాలను ఆశ్రయిస్తున్నారు. న్యాయ వ్యవస్థ మీద అంత ఇంత ఇంకా నమ్మకం ఉంది ప్రజల్లో. అయితే ఆ నమ్మకాన్ని ఈ మధ్య కొన్ని తీర్పులు కొంతకాలంగా కొన్ని తీర్పుల నేపథ్యంలో మళ్ళీ ఆందోళన, అంటే న్యాయ వ్యవస్థ ప్రక్షాళన జరగాలి, న్యాయ వ్యవస్థ తీరు వీటి మీద చర్చ జరుగుతున్న నేపథ్యంలో నిజంగా అది సమయం వచ్చిందా దానికి? న్యాయ వ్యవస్థ ప్రక్షాళన ఇంకా సాధ్యమే, న్యాయ వ్యవస్థ కూడా ఇంకా మళ్ళీ మంచిగా ఉంటుంది, ఇక నమ్మొచ్చు అన్న ఒక వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ ఇంకా మనం భరోసా ఉండొచ్చు న్యాయం.